సోషల్ మీడియాలో సెలబ్రిటీ హోదాను అడ్డుపెట్టుకొని సినీ గ్లామర్ వెనుక మోసాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఇన్స్టా ఇన్ ఫ్లూయెన్సర్ సౌమ్య శెట్టి మరోసారి వార్తల్లోకి నిలిచింది. ఈసారి ఆమె నిర్వాకం ఏకంగా కోటి రూపాయల వరకు చేరినట్లు ఇద్దరు యువకులను హనీ ట్రాప్లోకి దించారు. అయితే ప్లాటు, కారుతో పాటు భారీగా డబ్బు కూడా గుంజుకున్నారు అనేటటువంటి విధంగా విశాఖపట్నంలో ఆమె పైన ఫిర్యాదు. తాజాగా తెలంగాణకు చెందినటువంటి లక్ష్మీకాంత్ రెడ్డి అనే యువకుడు నటి సౌమ్య శెట్టి పైన సంచలన ఆరోపణలు. స్నేహం పేరుతో సోషల్ మీడియా ద్వారా పరిచయం అయినది ఆమె. తనకు ఎనభై ఆరు లక్షలు మోసం చేసిందని ఈ నెల పదకొండున విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్కు శంఖబ్రత బాగ్చికి ఫిర్యాదు చేశారు ఆయన. అయితే మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి ఆయన విశాఖపట్నంలో నివాసం ఉంటున్నటువంటి సౌమ్యశెట్టికి ఈ ఏడాది మార్చిలో సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. మరి మార్చి ఇరవై తొమ్మిదిన వీరిద్దరు విశాఖ సమీపంలోని ఓ రిసార్ట్లో కలుసుకున్నారు. సాన్నిహిత్యం పెరిగాక ఆరోగ్యం బాగా లేదని ప్లాట్ కొనుగోలు కోసమని చెప్పి దశల వారీగా డబ్బులు వసూలు చేసింది. మొత్తం ఎనభై ఆరు లక్షలు, అలాగే బంగారం కూడా ఇచ్చానని లక్ష్మీకాంత్ రెడ్డి తన ఫిర్యాదులో చెప్పారు. అయితే డబ్బు తీసుకున్న తర్వాత కొంతకాలానికి ఆమె తనను దూరం పెట్టిందని, తర్వాత లాయర్ ద్వారా ఇకపై కాల్ చేయొద్దని చెప్పించిందని లక్ష్మీకాంత్ రెడ్డి ఆరోపించారు. ఈ మోసంలో సౌమ్యశెట్టి భర్త, తల్లి కూడా సహకరించారని ఆయన సిపికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మరి దీంతో కేసు తీవ్రత దృష్ట్యా సిపి వెంటనే విచారణ చేపట్టాలని భీమిలి సిఐ తిరుమలరావు పెందుర్తి పోలీసులను ఆదేశించారు. అయితే నిజానికి సౌమ్యశెట్టి వివాదాలలో చిక్కుకోవడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం చేసుకొని ఓ యువతి ఇంట్లో బంగారం చోరీ చేసినటువంటి కేసులో కూడా ఆమె జైలుకు వెళ్ళి వచ్చినటువంటి చరిత్ర ఉంది. అట్లాంటి విధంగా సినీ గ్లామర్ను ఉపయోగించుకొని చేస్తున్నటువంటి మోసాలు. మొత్తానికి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్గా పాపులారిటీ సంపాదించుకున్న సౌమ్య శెట్టి ఇలాంటి హనీ ట్రాప్ మోసాలకు పాల్పడుతూ లాయర్ల సహాయంతో సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు అన్నటువంటిది లక్ష్మీకాంత్ రెడ్డి ఆరోపించినటువంటి విషయం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు ఇది తాజాగా తా ఆరోపణలపైన నటి సౌమ్య శెట్టి ఎలా స్పందిస్తారన్నటువంటిది చూడాలి. నమస్తే.